Welcome to AADHYA EXOTICS. చాలామంది మ్యాంగోస్టీన్ మన వెదర్కి వస్తుందా, కమర్షియల్గా వేసుకోవచ్చు అని అడుగుతున్నారు. అయితే మ్యాంగోస్టీన్ వచ్చేసరికి మన వెదర్కి చాలా ఇబ్బంది అండి. ఎందుకంటే దీనికి చాలా రెస్ట్రిక్షన్స్ ఉంటాయి. ఎందుకంటే దీనికి ఆర్గానిక్ మ్యాటర్ ఉన్న మంచి బలమైన నేలలు మాత్రమే అనుకూలంగా ఉంటాయి. ముఖ్యంగా వెదర్ వెదర్ వచ్చేసి twenty two to thirty six degrees వరకు మాత్రమే సర్వైవ్ అవుతుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మా ప్రాంతంలో వచ్చేసి చలికాలం ఇప్పుడు నిన్న మొన్న దాదాపు నైన్ డిగ్రీస్ వచ్చింది. అలా చలికి ఆకులు రాలిపోతున్నాయి, ఆ చలికి ఉండదు. అలాగే టెంపరేచర్స్ సమ్మర్లో వచ్చేసి ఫార్టీ ప్లస్ వస్తుంది. దానివల్ల కూడా మన వెదర్కి ఇబ్బంది ఉంటుంది. అలాగే ముఖ్యంగా హ్యూమిడిటీ హ్యూమిడిటీ కూడా మన దగ్గర తక్కువగా ఉంటుంది. దీనికి ఉక్కపోత ఎక్కువగా ఉండాలి. సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ వరకు ఉక్కపోత ఉండాలి. నీటి గాలిలో తేమ శాతం అనేది హెవీగా ఉండాలి. అలా ఉన్నప్పుడు మాత్రమే మ్యాంగోస్టీన్ చాలా అనుకూలంగా ఉంటుంది. వాటర్ కూడా కొంచెము అవసరాన్ని బట్టి ఎక్కువనే అవసరం ఉంటుంది దీనికి. ముఖ్యంగా తెలంగాణ ప్రాంతంలో అయితే చాలా కష్టము, రాదు. ఆంధ్ర ప్రాంతంలో అయితే కొన్ని ప్లేస్లో పెంచుకోవచ్చు. మేబీ ఒకనొక సిచ్యువేషన్లో ఇంటర్ క్రాప్ కింద పామాయిల్లో అలా కూడా ట్రై చేయొచ్చు. ట్రై చేస్తే వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఎవరన్నా ట్రై చేయాలి చేయాలనుకున్న వాళ్ళు ఒక రెండు మూడు మొక్కలు అలా ప్రయత్నం చేసి చూడండి. కానీ చాలా బాగుంటుంది టేస్ట్ ఫ్రూటు. ఈ mangosteen fruit queen of fruit, ఫలాలలో రాణి ఫలము, చాలా బాగుంటుంది. నా దగ్గర బోలెడు వెరైటీస్ ఉన్న నాకు ఇందులో అన్నిట్లలో నాకు ఇష్టమైన ఫలం కూడా మ్యాంగోస్టీనే. బట్ ఇది మన వెదర్కి రావట్లేదు. నా దగ్గర పాలీ హౌస్లో నేను గ్రాఫ్టెడ్ ప్లాంట్స్ పెద్ద కవర్లో పెంచాను. అవి ఫ్లవరింగ్ వచ్చినాయి, ఫ్రూటింగ్ కూడా వచ్చినాయి. పాలీ హౌస్లో ఉంటుంది, ఎందుకంటే అందులో హ్యూమిడిటీ పెరుగుతుంది, అలాగే టెంపరేచర్ కూడా కొంచెం తగ్గుతుంది కాబట్టి అందులో ఈజీగా ఫ్రూటింగ్ అనేది వస్తుంది. బట్ బయట టెంపరేచర్లో మాత్రం మన దగ్గర రావట్లేదు. ఎవరైనా ప్రయత్నం చేసిన వాళ్ళు ఎవరి దగ్గర వస్తే కూడా ఇన్ఫామ్ చేయండి, నలుగురికి యూజ్ అవుతుంది. Thank you.